ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున రథ రధసప్తమి అనేది వచ్చిందండి. మాఘమాసంలో శుక్లపక్షములో సప్తమి తిథి రోజు వస్తుంది. ఆదివారం అంటే ఆదిత్యుడు జన్మించిన రోజు, అందుకే దీనిని రవివారం అని కూడా అంటారు. సూర్య భగవానుణ్ణి ఆరాధించడం వలన జాతక దోషాలు తొలగిపోతాయి. సూర్యుడు ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత కూడా. అందువలన రధసప్తమి రోజున సూర్యదేవుని ఆరాధన చేయాలి. తలకు ఒంటికి ఆయిల్ అనేది పెట్టుకోకూడదు. తలపైన చిక్కుడు ఆకులు ఏడు లేదా తెల్ల జిల్లేడు ఆకులు ఏడు ఆకులు అనేది పెట్టుకుని స్నానం అనేది చేయాలి. ఉదయం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల పదహారు నిమిషాల వరకు స్నానం అనేది చేయవచ్చు. సూర్య భగవానునికి నైవేద్యముగా ఆవు పాలతో పొంగలి చేసి నివేదన చేయాలి. ఈ విధముగా పూజ చేయడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆదివారం అంటే ఆదిత్యుడు జన్మించిన రోజు, సప్తమి తిథి రోజు జన్మించాడు. ప్రత్యక్ష దేవుడు సూర్య భగవానుడు. ప్రాతకాలం నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకుని ఈ విధముగా స్నానం చేసి సూర్య భగవాన్ని పూజించడం వలన జాతక దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదే విధముగా జనవరి ఇరవై మూడవ తేదీ మార్గశుద్ధ పంచమి, వసంత పంచమి. ఆ రోజు సరస్వతీదేవి పుట్టినరోజు. సరస్వతీదేవి ఆరాధన చేయడం చాలా మంచిది. ఈరోజు అమ్మవారిది సాత్విక రూపం, జ్ఞానప్రదాయిని. అమ్మవారిని తెల్లని పూలతో పూజించాలి. అమ్మవారి అష్టోత్తర శతనామావళితో పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి చక్కెర పాలు కలిపిన పాయసం చేసి నివేదన అనేది చేయవచ్చు, లేదా పెరుగుతో చేసిన అన్నం నివేదన చేయవచ్చు. ఈ విధముగా అమ్మవారిని పూజించడం వలన జ్ఞానం అనేది పెరుగుతుంది. చదువుకు సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. చదువుకు సంబంధించి ఏదైనా మొదలు పెట్టాలనుకున్న వాళ్ళు ఈరోజు చక్కగా మొదలుపెట్టుకోవచ్చు. వర్జ్యం అనేది చూసుకుని మొదలు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పూజ అనేది చేసుకోవడం వలన అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే హైప్ అనే బటన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వలన వేరే వాళ్ళకు కూడా వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. Thank you for watching.